ఇన్నేళ్లు పనిచేశాం, రోడ్డున పడుతున్నాం, మమ్మల్ని ఎవరూ పట్టించుకోలేదు. అయ్యా కూటమి పెద్దలారా, మాకు న్యాయం చేయండి. ఏం చేయండి? అనంతపురం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో గత ఇరవై మూడు రోజులుగా పారిశుద్ధ కార్మికులు, సూపర్వైజర్లు కలిసి రిలే నిరాహార దీక్ష సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులు గత ఇరవై సంవత్సరాల పైబడిన పనిచేస్తున్న మేము ప్రభుత్వ ఆసుపత్రిలో పారిశుద్ధ్య కార్మికులుగా, సూపర్వైజర్లుగా పనిచేస్తున్నప్పటికీ ఇస్తున్నటువంటి నెలసరి సరైన నెల నెల సమయానికి జీతాలు రెండు నెలలకొకసారి జీతాలు పొందుతున్న మేము ఆసుపత్రి అభివృద్ధికి, రోగులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పనిచేస్తూ వస్తున్నాం. అయితే పద్మావతి ఏజెన్సీ కాంట్రాక్ట్ వారు వయసు మీద పడిన వారిని తొలగిస్తామంటూ మమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ మా ఉపాధిని తగిలే విధంగా అన్యాయానికి గురి చేస్తున్నారు. ఈ విషయంలో కార్మిక శాఖ అధికారులు గాని, ప్రభుత్వ ఆసుపత్రి అధికారులు గాని మమ్మల్ని పట్టించుకోనే పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అయ్యా ఎమ్మెల్యే, కూటమి పెద్దలారా, మీరైనా మమ్మల్ని పట్టించుకొని మాకు న్యాయం చేయండి. మా ఉద్యోగాల్ని కాపాడాలని ఆసుపత్రిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు, సూపర్వైజర్లు అందరినీ ఉద్యోగాల్లో సాగించాలని మేము వేడుకుంటున్నాం. ఉద్యోగాల నుంచి తొలగిస్తే మేము రోడ్డున పడి మా పిల్లలు మేము దుర్భర జీవితం గడపాల్సి వస్తుందని ఆవేదన చెందుతూ బీబీ ఫోర్ తెలుగు న్యూస్ కు వారి గోడును వెళ్లబోసుకున్న వైనం.
పడతాము. దగ్గర దగ్గర నలభై మంది అకట్లా తీసేస్తామంటున్నారు. వాళ్ళంతా రోడ్డున పడుతున్నారు. వాళ్ళని చూసే వాళ్ళు కూడా లేరు. ఈ వయసులో వాళ్ళని తీసేస్తే వాళ్ళకి అన్నం ఎవరు పెడతారు? కొడుకులు కోడళ్ళు పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళు ఎవరంతటి వాళ్ళు సపరేట్ ఉన్నారు. కూతుర్లకి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ ఇంట్లోకి పోయే వాళ్ళు ఉన్నారు. కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని వచ్చి పని చేయమంటున్నారు. మేము ఇన్నేళ్ళు పని చేసి ఇప్పుడు మా పిల్లలను కూడా వచ్చి బాత్రూంలో అవి ఇవి కడగమంటే ఎట్లండి? ఇంత మాత్రం దానికైనా మేము కష్టపడతాండేది? ఏదో మా పిల్లలను అంత ఇంత చదివించుకొని మాకన్నా కొంచెం ఏదో అటెండరో సిస్టరో చేయాలనే దాంతోనే మేము ఇంత కష్టపడుతున్నాం. ఇప్పుడు వాళ్ళనే తీసుకొచ్చి మీరు ఇంట్లో కూర్చోండి, వాళ్ళతో పని చేపిస్తామా అంటున్నారు. ఇది ఎట్లా? ఇదేమన్నా న్యాయమేనన్నా? ఎవరైనా ఏ పని చేసే వాళ్ళైనా వాళ్ళ పిల్లలు ఇంక వాళ్ళకన్నా కొంచెము ముందుగా ముందడుగేసి ముందుకుండాలా అనే ఆలోచనతోనే ఉంటారు. ఇన్నేళ్ళు పని చేసినా మాకు ఎవ- ఒక నెల జీతం రాకపోతే అప్పులు చేసి తినాల్సిందే. ఓ ఈ మా జీతాలే ఆటికాటికి, దాని తగ్గట్టు మిమ్మల్ని మళ్ళా రోడ్డు పాలు చేస్తున్నారు. మాకు ఈ యాభై ఏళ్ళలో తీసేస్తామనేది ఒక్కటి లేకోకుండా చేస్తే మేము చాలా ఇదిగా ఉన్నాము. రోజులు అవుతుంది మేము ఈడ టెంట్లో కూర్చోబట్టి. ప్రతిరోజు పొద్దునే పని చేసుకొని పదకొండు పన్నెండు వరకు పని చేసుకొని ఖాళీగా ఉన్న వాళ్ళు మధ్యాహ్నం వాళ్ళు నైట్ వాళ్ళు వచ్చి ఈడ కూర్చుంటున్నారు.
ఇరవై మూడు రోజులైనా మాకు ఎమ్మెల్యే నుంచి కానీ, కలెక్టర్ నుంచి కానీ, సూపరింటెండెంట్ నుంచి కానీ ఎవరి నుంచి కూడా ఎట్లాంటి హామీలు లేదు. లేదమ్మా మీకు పె- పెడతాము తీసేయము అనే వాళ్ళు ఎవ్వరు లేరు. లేదనుకున్నా మాకు ఏదో చీకట్లో వెలుగులాగా ఆ అన్నోళ్ళ ద్వారా, యూనియన్ ద్వారా మేము ప్రయత్నించిన దానికి లేబర్ ఆఫీస్ లో కేసు వేసింటే లేబర్ ఆఫీస్ లో సార్ వాళ్ళు మాత్రము అట్లా తీసేసేకి కాదు, వాళ్ళు చర్చలు పిలుస్తాము మాట్లాడతాము అన్నారు. అదొకటి కొంచెం ధైర్యాన్ని ఇచ్చింది. ఒకటో తేదీ వస్తారు మాట్లాడతాము అంటున్నారు. అప్పటికి దేవుని దయతో అందరూ దేవుళ్ళ ఆశీస్సులతో మా వాళ్ళని ఒకటి తీసేయకుండా పెడితే మేము కొంచెం సంతోషపడతాము. ఈ ఏజెన్సీ అన్న వాళ్ళు ఇప్పటికైనా కొంచెం చొరవ తీసుకొని యాభై వాళ్ళను యాభై ఏళ్ళ వాళ్ళని ఒకటి తీసేయకోకుండా ఉంటే అదే చాలా మేలు. ఈ లోపల ఇంత లోపల కొత్త కొత్త వాళ్ళని సూపర్వైజర్లని వాళ్ళ వీళ్ళని పిలిపించి ఆడ కేసు జరుగుతాన్నట్లుగానే మాట్లాడేది ఉన్నట్లుగానే వాళ్ళతో పనిచ్చేది ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. గొడవలు పెట్టుకోవాలా అనేది మేము ఎంత శాంతియుతంగా చేస్తున్నా కూడా ఏదో విధంగా గొడవలు పెట్టుకునేటట్టుగా అట్లా ఎందుకు చేస్తున్నారో ఏమో వాళ్ళకే అర్థం కావటం లేదు. ఇస్తే అందరికి ఇవ్వాలా, లేదంటే ఉరివే ఎవరికి ఇవ్వకుండా ఉండాలా. ఒక్కొక్కరిని పిలిచేది ఇచ్చేది, మేము పోయి గొడవలు పెట్టుకునేది, పోలీసు వాళ్ళను ఇలా పిలిపించేది, మళ్ళీ అదొక గొడవలు. ఏమన్నా అంటే స్టేషన్ పిలిచబోతాము అది ఇది అంటారు. వాళ్ళే ఫస్ట్ కేసులు పెడుతున్నారు. మాకు ఏం చేయాలో అర్థం కావడం లేదన్నా. న్యాయం చేయాలని కోరుకుంటున్నామన్నా మా అందరికి. దయచేసి అందరూ కలిసి ఏదో రోడ్డును పడుతున్నాము, ప్రభుత్వం వరకు తీసుకెళ్లి మా బాధలన్నీ అయ్యా యాడున్నారో కూటమి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి వరకు పోయి ఈ యాభై ఏండ్ల వయసులో తీసేస్తామనేది ఒకటి ఆపేస్తే మీకు చాలా రుణపడి ఉంటాం సార్.